ప్రభునామమున శుభములు. నేటి వేదవాక్యము: ఇప్పుడు ఆకలిగొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుదురు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ప్రార్థింతుము. మహోన్నతుడా, మీ ఘననామానికి వందనాలు. మా జీవితాల్లో మీరిచ్చిన ఈ నూతన దినం బట్టి వందనాలు. ఈ దినమంతటిలో మా ప్రియులందరినీ దాచి కాచి భద్రపరచండి. దిన పనులలో, ప్రయాణములలోని క్షేమమును వారికి దయచేయండి. నూతనంగా తలపెట్టిన కార్యములను నెరవేర్చండి. జన్మదినము కానీ వివాహ దినము కానీ జరుపుకుంటూ ఉంటే ఆ దీవెనలను వారికి దయచేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలకి ఆరోగ్యమును దయచేయండి. ఆకలి బాధలలో, అప్పుల బాధల్లో ఉన్న వారికి సమస్యలను తీర్చండి. సమాధానము, శాంతి దయచేయండి. దినదీవెన ఆశీర్వాదంతో నింపమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. త్రియేక దేవుని దీవెన మీకు తోడైయుండును గాక. ఆమెన్.